అందరికీ నమస్కారం అండి. పంచభూత లింగాలలో ఒకటైన Aurunachalam దేవాలయం చుట్టూ పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ రోజు కనుక గిరి ప్రదక్షిణ చేసినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. అయితే పౌర్ణమి రోజునే ఎందుకు ప్రదక్షిణ చేయాలి, అందుకు గల కారణాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. దక్షిణ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలోని Aurunachalam లేదా అన్నామలై పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి సంబంధించినదిగా చెప్తుంటారు. అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థము. అంటే ఎర్రని కొండ అనే అర్థము. మనం చేసిన రుణపాపాలను తొలగించేది అని అర్థమని చెప్తుంటారు. అదే తమిళంలో అయితే తిరువన్నామలై అంటారు. శివభక్తులు తిరువన్నామలైని కైలాస పర్వతంగా పరిగణిస్తారు. తిరు అంటే శ్రీ అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థము. మన దేశంలోనే గొప్ప పుణ్యక్షేత్రాలలో Aurunachalam కూడా ఒకటి. అరుణాచల క్షేత్రంలో పగలు రాత్రి అని లేకుండా, సంధ్యా సమయము ఎర్రని ఎండ అని లేకుండా, భారీ వర్షం కురుస్తున్నప్పటికీ చలికి గజగజ వణుకుతూ కూడా రోజు ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉంటారు. పురాణాల ప్రకారము గంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకము, విష్ణులోకం వంటి ఇతర లోకవాసులు కూడా తిరువన్నామలైకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో అంటే ఈగ, చీమ, కుక్క, పక్షులు, పశువుల రూపంలో అరుణాచలేశ్వరుడి గిరి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వలన ఈ గిరి చుట్టూ ప్రదక్షిణం చేసినట్లయితే సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణం చేసినట్లేనని చాలామంది నమ్ముతుంటారు. అందుకే రమణ మహర్షి గిరి చుట్టూ ప్రదక్షిణ గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి పదే పదే చెప్తూ ఉంటారు. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలామంది నమ్ముతుంటారు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేవారికి మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని చాలామంది నమ్ముతుంటారు. ముఖ్యంగా పౌర్ణమి రోజు నిండు పున్నమి వెన్నెల్లో గిరి ప్రదక్షిణ చేసినట్లయితే అనేక మంచి ప్రయోజనాలు కలుగుతాయి. గిరి ప్రదక్షిణ చేయటానికి వెళ్ళేవారు ఏవైనా పండ్లు కానీ నిమ్మకాయలు కానీ తీసుకెళ్ళాలి. గిరి ప్రదక్షిణ చేసేవారు ఖచ్చితంగా పాదరక్షలు లేకుండా వెళ్ళాలి. బరువులు ఎక్కువగా ఉండే బ్యాగులు తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే గిరి ప్రదక్షిణ మొత్తము 14 కిలోమీటర్ల వరకు ఉంటుంది. పగటిపూట ప్రదక్షిణం చేయటం చాలా కష్టము. అందుకే ఉదయం 10 గంటల లోపు గిరి ప్రదక్షిణ ముగించాలి. ఎక్కువ మంది పౌర్ణమి రోజే గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. మిగిలిన భక్తులు ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. తిరుపతి నుంచి 193 కిలోమీటర్ల దూరంలో, బెంగళూరు నుంచి 202 కిలోమీటర్ల దూరంలో, చెన్నై నుంచి 185 కిలోమీటర్ల దూరంలో ఈ Aurunachalam దేవాలయం ఉంది. ఈ పుణ్యక్షేత్రాన్ని చేరుకోవటానికి బస్సు, రైలు సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.